అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనము జ్యోతిష్ శాస్త్రంలో తెలుసుకునే పార్ట్ ఏంటంటే చంద్రగ్రహ ముఖ్య కారకత్వాలు. చేపల చెరువులకి, నీటి గుంటలకి, తెలుపు సంబంధించిన వ్యాపారాలకి, అధిక వడ్డీ ద్వారా డబ్బు సంపాదించడానికి, ఓడలకి, గర్భం దాల్చడానికి, ప్రధానమైనటువంటి వస్తువులకి, మానసికమైనటువంటి అశాంతికి, ఆందోళనలకి, ఒకరితో ఒకరికి సంబంధం కలగటానికి, ప్రజల ఉద్దేశాలకి, పబ్లిక్ ప్రెస్కి, అదేవిధంగా రాణిగా ఉండటానికి, ప్రశ్న అడిగే స్త్రీగా ఉండటానికి, వర్షానికి, రాజభోగాలకి, రసగుల్లకి, రాజసిక గృహాలకి, ఇంటి గౌరవానికి, రిజిస్ట్రేషన్కి, రిప్రజెంటేషన్కి, దగ్గర బంధువులకి చంద్రుడే కారకుడు. తల్లి తరపు బంధువులకి, స్త్రీలకి అలసట తీర్చుకోవడానికి, బియ్యంతో తయారయ్యే వస్తువులకి, చర్మంపై తేమ, జంతుశాలకి, అదేవిధంగా విడుదల రిజర్వేషన్లకి, రిజర్వాయర్లకి, ధాన్యపు కంకెలకి, నదులకి, నదీ పరివాహక ప్రదేశాలకి, సముద్రానికి, సముద్ర తీరాలకి, సముద్రపు అలలకి, సముద్రంపై వచ్చేటువంటి తెట్ల గురించి, తెట్లకు సంబంధించినటువంటి వాటి గురించి, సముద్రంలో చేసేటువంటి వ్యాపారాల గురించి, సముద్రం ద్వారా కలిగేటువంటి మరణాల గురించి, సెర్చ్ లైట్ గురించి, సెకండరీ వస్తువుల గురించి చంద్రుడే కారకత్వం వహిస్తాడు. విత్తనములు, స్వార్థం, దుకాణాలు, అమ్మమ్మ, పెద్దక్క, వీటికి కూడా చంద్రుడే కారకుడు. దుకాణాల్లో పనిచేయ వారికి ఉండటానికి, చర్మ వ్యాధులకి, అనుకోకుండా మనకి కలిగేటువంటి చర్మ వ్యాధులు అనుకోకుండా వస్తూ ఉంటాయి. చంద్రుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ శాతం కూడా చర్మ వ్యాధులను కలగజేస్తూ ఉంటాడు. అట్లా మనకి ఒక్కొక్క పాయింట్ మన కారకత్వంలో మనకు ఉపయోగపడుతుంటుంది. వంటిల్లు, బాత్రూమ్స్కి, జల్లుకి, అదేవిధంగా తెల్లని రజనానికి, ముత్యపు భస్మానికి, తెలుపు రంగు రాళ్ళకి, మృదుత్వ గుర్తులకి, విచారం మొత్తం కూడా వ్యక్తం చేయడానికి, నీటి కుండలకి, వృషభానికి, వృషభమంత ఎద్దు, తాబేలికి, ట్రేడింగ్ సంబంధించిన వ్యాపారాలకి, తులసి మొక్కలకి, సౌఖ్యానికి, సౌఖ్యం తక్కువగా అవడానికి, బట్టలు మొత్తం కూడా ఉతికి జీవనాధారం పొందడానికి, వెలుగుకి, వీధికి, చాకలి స్త్రీలకి చంద్రుడే ముఖ్య కారకుడు. పిటి ఉష పరిగెత్తేటువంటి ఒక అమ్మాయి, అట్లా పరిగెత్తడానికి చంద్రుడే కారకుడు. నాచు కూడా చంద్రుడే కారకుడు. నీటిలో పెరిగే మొక్కలకి, నీటి సరఫరాకి, స్త్రీ పాత్రధారిగా ఉండటానికి, ఉన్నత స్త్రీ వర్గానికి, స్థూలముకి, వాతరోగాలకి, గమనానికి, పుష్పానికి, కాంతికి, పుష్టికి, సుగంధాలకి ఈయనే చంద్రుడు కారకుడు. ఇట్లా చాలా చెప్పుకుంటూ పోతుంటే చాలా వస్తూ ఉంటాయండి. కాబట్టి ప్రతి వర్డ్ మనకి చంద్రుడి విషయంలో మనకి బేస్గా మనకు కావాలి. ఎందుకంటే 9 గ్రహాలు 9 కారకత్వాల మీద బేస్ అయ్యి జ్యోతిష్ శాస్త్రం నడుస్తూ ఉంటుంది. కొద్దిగా మన క్లాస్ లెంతీగా అనిపించచ్చు, కొద్ది క్లాస్ పెద్దగా అనిపించచ్చు, ఎక్కువగా ఉండొచ్చు, తప్పదు, మనం దాన్ని నేర్చుకోవాల్సిందే. అదేవిధంగా తటాకమానికి, యాత్రలకి, కోనేర్లకి, ఇక్షురసానికి, వాయువ దిశకి, పూతకి, అశ్వవాహనానికి, చెవుల యొక్క బలానికి, దుర ఆలోచనానికి, చిరునవ్వుకి, ఈతలో బాగా నైపుణ్యం సంపాదించడానికి, గజ ఈతగాళ్ళలాగా మారడానికి, జల చరములకి, కేచరములకి, విలాస వస్తువులకి చంద్రుడే కారకుడు. ఇక మోదక సమిధులు ఉన్నాయి. మోదక సమిధులకు కూడా చంద్రుడే కారకుడు. చావిళ్ళు, స్థానపు గదులకి, అగర్తలకి అమితమైనటువంటి శక్తిని ప్రదర్శించి డబ్బు సంపాదించుకోవడానికి. ఇప్పుడు మనకి అమితమైన శక్తి అంటే కొన్ని కొన్ని మ్యాజిక్స్ జరుగుతూ ఉంటాయి, అమితమైన శక్తి అవి, వాటిని ప్రదర్శించి డబ్బులు సంపాదించే చాలా మంది ఉన్నారు. వాటికి కూడా చంద్రుడే కారకుడు. వెన్నె కారకుడు. అర్ధచంద్రాకృతికి ఆయనే కారకుడు. అర్ధచంద్రాకృతి, అర్ధం సగం భాగమే చంద్రుడు ఉంటాం మనం. అర్ధచంద్రాకృతులు చాలా ఉన్నాయి. కాబట్టి వాటికి, సమూహాలకి, స్ఫటికకి, ఇంటిలో ఆటంకాలకి, ఇంట్లో ఉండేటువంటి అటకలకి, ఆతృతకి, అదేవిధంగా కర్టెన్స్కి జాగ్రత్తగా ఉండటానికి, అతి జాగ్రత్తగా ఉండటానికి, పాల ఉత్పత్తికి, పాల ఉత్పత్తిదారులకి, పాల ఉత్పత్తి కేంద్రాలకి, పాల ఉత్పత్తులకి, పాల ఉత్పత్తి ద్వారా వచ్చేటువంటి వ్యాపారాలకి, పాల ఉత్పత్తులు చే కేంద్రాలకి, పౌర సంబంధ వృత్తులకి, పౌర సంబంధం ద్వారా వచ్చేటువంటి రేషన్ బియ్యం ఎన్ని ఉన్నాయి పౌర సంబంధ వృత్తులకి, ఆరోగ్యం క్షీణించడానికి, తెల్ల రక్త కణాలకి, అదేవిధంగా కుళ్ళిపోవట గురించి, ఆలోచనల గురించి, భ్రాంతి గురించి, భ్రమ గురించి, భ్రమ కల్పించే వారికి ఉండటాన్ని గురించి, అవగాహన కల్పించడం గురించి, కుంగిపోవడం గురించి, మనోవికారం గురించి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.